ప్రిన్సిపల్ డీసీఓ కార్యాలయం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల లక్షెట్టిపేట ఆధ్వర్యంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ప్రతి సంవత్సరం నిర్వహించే జోనల్ sportsmeet ఈసారి కూడా ఉత్సాహంగా ప్రారంభమైంది. ఈసారి 11వ జోనల్ క్రీడా పోటీలు లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల వేదికగా జరుగుతున్నాయి. నవంబర్ 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు 3 రోజుల పాటు జరిగే ఈ స్పోర్ట్స్ మీట్లో సుమారు 1275 మంది విద్యార్థినులు వివిధ క్రీడా విభాగాల్లో తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. క్రీడా పోటీలను ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా అదనపు కలెక్టర్ శ్రీ చంద్రయ్య గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపు ఓటమి రెండూ సహజమని, ప్రతి విద్యార్థి క్రీడా వ్యాసంగం ద్వారా ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో municipal commissioner Shri Vijay Kumar, principal Shrimati Rama Kalyani, Luxettipet market committee vice chairman MD Arif, senior అధ్యాపకులు Maheswararao, games incharge Mallika, games organising secretary Radharani మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
B Sasikiran Nandimedaram. ముగ్గురు.
रात बिताई है, अखियों की नींद मैंने फूकों से उड़ा दी, गिन गिन तारे। रख ले आ दिल है, दिल आखिरी हद है।
Next under 19 Shubhasri Chityal. Second place D Rani Chityal. Distribution జరుగుతుంది, మెడల్ డిస్ట్రిబ్యూషన్. ప్లీజ్ అథ్లెట్స్ అందరు కూడా త్వరగా రావాలి.
అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క కుటుంబాల పరిస్థితి చూస్తే వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉండరు, కొంతమంది లేని వాళ్ళు కూడా. చాలామంది ఈ సొసైటీలకు వచ్చే వాళ్ళు కానీ, హాస్టల్స్కి వచ్చే వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళు కానీ చాలా అంత గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ఇక్కడికి వస్తారు. సో కాబట్టి ఈ విద్యార్థులందరికీ కూడా మనకు ఉన్నటువంటి ఈ ఉపాధ్యాయులందరూ ఇక్కడ టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జూనియర్ లెక్చరర్లు కావచ్చు, వాళ్ళందరికీ మంచి విద్య అందించాలి, మంచి వసతిని కల్పించాలి, మంచి భోజనాలు పెట్టించాలి. వాళ్ళని ఇదే విధంగా ఆనిముత్యాలుగా తయారు చేయాల్సిన బాధ్యత మన సిబ్బంది పైన ఉంది. సో అందుకొరకే మట్టిలో మాణిక్యాలంటే ఇదే అన్నట్టు. ఏ విధంగా అంటే ఏదో కుగ్రామం మారుమూల ప్రాంతం నుంచి ఒక అమ్మాయి ఈరోజు మనకు నేషనల్ స్థాయికి వచ్చిందంటే ఎంత చూడండి. ఆ రిమోట్ ఏరియాలో బస్ ఫెసిలిటీ కూడా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి ఇంకా కొన్ని చోట్ల. అటువంటి ప్రాంతాల నుంచి ఆ అమ్మాయి ఎంట్రన్స్ ద్వారా వచ్చి ఈ స్కూల్లో అడ్మిట్ అయిపోయి ఈ స్కూల్లో చదువుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఆ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసుకుంటూ స్పోర్ట్స్ యాక్టివిటీ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఎనీ యాక్టివిటీ. సో ఇది చేయటం మూలంగా ఆ అమ్మాయికి అది అవకాశాన్ని అందిపుచ్చుకున్నది. ఎండలో కూర్చోవడంలో పని చేయాల్సినంత అవసరం లేదు, అలసిపోతుంటాం. సో చాలామంది పిల్లలు కూడా పాపం పీఈటీలు అందరూ కూడా వాళ్ళని కూర్చునేటందుకు ప్రయత్నం చేస్తున్నారు, చేశారు కూడా. సో ఎనీహౌ మీ అందరికీ మొదటగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలలో అంటే లక్షెట్టిపేట గురుకుల పాఠశాలలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మీ యొక్క 11th zonal meet sports మీట్ను ఏర్పాటు చేసి సుమారు ఒక 1250 మంది విద్యార్థులు స్పోర్ట్స్ గేమ్స్ సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్పోర్ట్స్ అనేది అంటే క్రీడలు అంటే ఇక్కడికి ముఖ్యంగా ఇక్కడ ఈ డాన్స్ మీద ఉన్న వాళ్ళందరికీ మీ ప్రిన్సిపాల్ కావచ్చు, లేకపోతే ఇంకా అతిథులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. క్రీడలు అనేది వ్యక్తి యొక్క మానసిక వికాసాన్ని కూడా పెంపొందింపజేస్తాయి. చదువు పుస్తకం పట్టుకొని కూర్చుంటేనే ఎప్పుడూ అది కాదు, ఇది రిఫ్రెష్ చేస్తుంది పర్సన్. అంటే శారీరక దారుఢ్యంతో పాటు వాళ్ళకి హెల్త్ పరంగా కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా వాటికి ఓవర్కమ్ అయ్యేటందుకు బయటకు వస్తారు. కాబట్టి మనం పాఠశాలలో అంటే ప్రస్తుతానికి నేను మిమ్మల్ని అందరినీ చూస్తుంటే యాక్చువల్గా ఏ విధంగా ఉందంటే మంచి గ్రౌండ్ ఉంది, మంచి గ్రీనరీ ఉంది. ఇక్కడ మీకు ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా మీ అందరికీ విద్యా బోధనలు నేర్పుకుంటూ, అదేవిధంగా మీ పీఈటీలు అందరూ కూడా మిమ్మల్ని అందరినీ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి కూడా తీసుకెళ్లారు. మన దగ్గర కూడా నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు.